Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనకి జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో వివరించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. గురుగారితో లైవ్లో మాట్లాడి మీకున్నటువంటి సమస్యలకు ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ.
గురుగారు, ఈ రోజు ఏ మోటివేషన్ స్టోరీతో మన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారండి?
ఒక చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళ్దాం. ఒక రాజుగారు దైవభక్తి కలిగినటువంటి వాడు, అంటే జనరల్గా చాలామందికి ఉంటుంది, కొంచెం ఎక్కువ ఈయనకుంది. ఎక్కువ దైవభక్తి కలిగిన వాడు చాలా మంచి పనులు చేస్తాడు. ప్రజల్ని కన్న బిడ్డల్లాగా చూసుకొని ఏ కష్టము లేకుండా పరిపాలన కొనసాగిస్తున్నాడు. వాళ్ళకి కష్టం వస్తే ఈయనకి కష్టం వచ్చినట్టు ఫీల్ అయిపోయేవాడు. ఇంత పొరపాటు ఎక్కడా తన పరిపాలన జరగకుండా చూసుకునేవాడు. ఎవరితో చెడ్డ అని ఒక్కసారి కూడా అనిపించుకోలేదు. ఏ విషయంలోనూ అలా జరగలేదు. తిను చేస్తున్న పనులన్నిటికీ ఒకసారి తిను గుడిలో దేవుడికి మొక్కుతుండగా ఆయన సడన్గా ప్రత్యక్షం అయిపోయాడు. నేను చేస్తున్న మంచి పనులన్నిటికీ, రాజా నువ్వు చేస్తున్న పనులు చాలా బాగున్నాయి, సో అందుకనే నేను నీ ముందుకు వచ్చాను, నీకేం కావాలి కోరుకో అంటే, మహాత్మా పరమేశ్వర నాకు అన్నీ ఇచ్చావు, ఏమీ లోటు చేయలేదు, ఇంత గొప్ప రాజ్యం ఇచ్చావు, ఇంత గొప్ప ప్రజలను ఇచ్చావు, పరిపాలించుకుంటున్నాను, ధనానికి ఈ ధాన్యానికి దేనికి లోటు లేదు, అన్ని ఐశ్వర్యాలు నా దగ్గర ఉన్నాయి, రాజుని, నాకు ఇంకేముంది మహాదేవ, ఏం లోపం ఉంది, నాకేమీ లేదు, ఏం కోరుకోను, ఒక్క కోరిక ఉంది తీర్చిపెట్టు అంటాడు. ఏమిటంటాడు? నాకు కనికరించి నాకు దర్శనం ఇచ్చావు, నా జన్మ ధన్యమైంది, నా రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళకు కూడా ఒకసారి దర్శనం ఇస్తే వాళ్ళ జన్మ కూడా ధన్యం అవుతుంది, అందరికీ ఒకసారి దర్శనం ఇవ్వు మహాదేవ అని అడుగుతాడు. రాజా అది సాధ్యం కాదు, అలా అడగకూడదు, ఎవరు కర్మానుసారం వాళ్ళకి ఎప్పుడు ఏ ఫలితం రావాలో ఆ ఫలితాలు వస్తాయి, ఎప్పుడు దర్శనం కలగాలో ఆ యోగ్యత ఉంటే ఉంటుంది, రికమెండేషన్స్తో ఇలాంటివి అవ్వవు అంటే, లేదు లేదు నువ్వు నాకు వరం ఇచ్చావు, కోరుకోమన్నావు, నేను కోరుకున్నాను, నువ్వు అందరికీ కనిపించాల్సిందే, ఇందులో వేరే నువ్వు పక్కకి వెళ్ళడానికి అవకాశం లేదు అంటే, నువ్వు ఇంత పట్టుబడుతున్నావు కాబట్టి సరే దక్షిణ కనుమల్లో నేను అక్కడ ఉంటాను సాయంత్రానికి, వాళ్ళందరినీ తీసుకొని రా, అందరికీ దర్శనం ఇస్తాను, ఎంతమంది వస్తారో చూద్దాం అంటాడు. ఎందుకు రారు మహాదేవ, నేను పిలిస్తే మొత్తం నా రాజ్యం అంతా వస్తారు, నువ్వు చెప్పిన ప్లేస్కి ఆ ఊరవతల కొండల దగ్గరికి రావడమే కదా, మొత్తం అందరిని తీసుకొని వస్తాను నా రాజ్య ప్రజలందరినీ, రేపు సాయంత్రానికి కదా బోల్డంత సమయం ఉంది అని చెప్పి దేశం అంతా చాటింపేయిస్తాడు. పడమర కనుమల దగ్గరికి దైవ దర్శనం కోసం మహారాజు దేవుణ్ణి రేపు అందరికీ చూపిస్తాడంట, రమ్మనమని చెప్పి చాటింపు.
సరే, దేశ ప్రజలందరూ రావాలి అని కండిషన్, లేదా కొంతమంది రావచ్చు రాకపోవచ్చు. రాజుగారి ఆహ్వానం రాజుగారి తీర్మానం రావాలి. సరే, దేశ ప్రజలందరూ అక్కడికి ఆ కొండల ప్రాంతానికి మొత్తం ఊరవతలకి చేరుకున్నారు. అందరూ వస్తున్నారు, నడుస్తున్నారు. రాణి కూడా రాజుతో పాటు వస్తుంది. అందరూ నడుస్తుండగా కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ ఏదో శబ్దం అవుతుంది. ఏంటో శబ్దం అవుతే పక్కన చూస్తే అక్కడ ఏదో ఒక పెద్ద ఇదిలా కదులుతోంది. ఏంటి జనం అందరూ అటు పడిగా చూస్తారు. చూస్తే ఆ రాగి నాణేలు అక్కడ ఉంటాయి. రాగి నాణేలు పడుతూ ఉంటాయి. జనంలో చాలామంది వెళ్ళిపోయి ఆ రాగి నాణాలతో ఏరుకుంటూ ఉంటారు. మొత్తం అన్నీ ఏరుకొని ఒడిలో పోసుకోవడం, జోబుల్లో వేసుకోవడం, ఎక్కడ తలపాగులు ఉంటే వాటిని తీసేసి అట్లా మూట కట్టుకోవడం, ఇలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. చేస్తుంటే అప్పుడు రాజు చెప్తాడు, అవి వదిలేసి అక్కడ టైం అయిపోతుంది, మీరు రండి తొందరగా అంటే, మాకు డబ్బు కావాలి కానీ అవన్నీ అక్కర్లేదు, నిజం అబద్ధమో తెలియదు, దేవుడు చూపిస్తానంటే అడిగినా ఈయనకి రాత్రి కల వచ్చిందో పిచ్చెక్కిందో మనకు తెలియదు, ఈ డబ్బు ఉంటే ఉపయోగపడుతుంది అని చాలామంది దీని వెనకబడ్డారు. వీళ్ళందరినీ వదిలేసి ఆయన బయలుదేరాడు. రాజు రాణి బయలుదేరారు, చాలామంది బయలుదేరారు. బయలుదేరిన తర్వాత మళ్ళీ కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ అలజడి. ఏంటని చూస్తే అటు వెండి నాణేలు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది ఆ వెండి నాణేల కోసం అటుపోతారు. రాజు చెప్తాడు, ఎవరు వినరు. ఆ సంపద తెచ్చుకోవడానికి పోతారు. మిగిలిన వాళ్ళతో రాజు ముందుకు వెళ్తాడు, భార్యతో మిగిలిన వాళ్ళతో ముందుకెళ్తే ఇంకా కాసేపు వెళ్ళేసరికి బంగారు నాణేలు వాటి కోసం వెళ్ళొద్దని చెప్పినా మొత్తం జనం అంతా బంగారం కదా, ఉన్న వాళ్ళందరూ మొత్తం ఇంకేముంటుంది బంగారం కంటే, మన ఈ దర్శనం బతికుంటే ఏమన్నా దర్శనం చేయొచ్చు, ఎంతన్నా పుణ్యం సంపాదించవచ్చు. ఇప్పుడు బంగారం మన ముందు రాసులు పోసి కనబడితే ఈ రాజుగారు వెనక అది నిజమా అబద్ధమో మనకు తెలియదు, మనకు ఎందుకు వచ్చిందని అందరూ బంగారం వెనక పోతారు. రాజు అంటాడు, చూసావా రాని, దేవుడు నాకు ముందే చెప్పాడు, ఈ రికమెండేషన్స్తో అవ్వదు, అది ఎవరికి వాళ్ళకి వాళ్ళ కర్మానుసారం వస్తుంది అని చెప్పాడు. ఆయన నేను వినలేదు, నేనే వాళ్ళని బలవంతంగా ఆయన్ని బలవంత పెట్టాను దర్శనం ఇమ్మని. ఆయన వచ్చి కూర్చున్నాడు, వీళ్ళేమో వీటిని ఏరుకోవడానికి తయారయ్యారు. ఏం చెప్తాం, నీ ఒక్కదానికే ఆ ప్రాప్తం ఉంది మహారాణి, మన ఇద్దరం వెళ్ళి దర్శనం చేసుకుందాం స్వామిని, ఏం చేస్తాం, ఎంతకంటే మార్గం లేదని ముందుకు వెళుతూ ఉంటాడు. ముందుకు వెళుతుంటే ఇంకో దగ్గర శబ్దం అవుతుంది. ఏమిటా అన్నట్టు చూస్తే రాణి అటు పరిగెడుతుంటుంది. ఎందుకు పరిగెడుతుందంటే వజ్ర వైడూర్యాలు అన్నీ అక్కడ ఓ రాసులు పోసి పడుతూ ఉంటాయి. వజ్రాలు, వైడూర్యాలు, నగలు, పెద్ద పెద్ద హారాలు, వజ్రాలతో పొదిగినవి, నవరత్నాలతో పొదిగి కనిపెడుతుంటే ఆ మహారాణి అటు పోయింది. చెప్తాడు, ఈ అంటే రాజా నేను కావలిని తెచ్చుకుంటాను, మీరు స్వామిని దర్శించుకొని వచ్చాడు, మీ పుణ్యంలో నాకు వస్తుంది కదా, మీరు వెళ్ళండి, నాకు వద్దులే అంటారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, దేవుడి దగ్గరికి వెళ్తాడు. పడమటి కనుమల దగ్గరికి వెళ్ళి ఆయనకి కనబడతాడు. దేవుడు చూస్తుంటాడు, రా వచ్చావా అంటే వచ్చాను స్వామి. ఏరి నీ జనం, నీ రాజ్యం, నీ ప్రజలు, ఏది ఆ భక్తులు వాళ్ళందరూ గొప్పవాళ్ళు, ఏరి నీ భార్య కూడా నీతో రాలేదు. సో నేను ముందే చెప్పాను, కర్మానుసారమే తప్ప రికమెండేషన్స్ ఇందులో ఉండవు అని. సో మంచి చేసుకోండి, మంచి పనులు చేయండి, ఆయనకి దగ్గరికి చేరువ అవ్వండి, ఆయనకి దగ్గరగా అవ్వండి, అంతేగాని రికమెండేషన్లతో అడ్డదారిని వెళ్దాం అనుకుంటే మాత్రం అవ్వదు.
ఓకే, మంచి స్టోరీ గురువుగారు. కాలర్తో మాట్లాడదామండి.
రైట్.
హలో, హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో అమ్మా, మా పేరు శకుంతలమ్మ అమ్మ, నా పేరు.
గురుగారితో మాట్లాడండి.
పోల్కల్ నుంచి మాట్లాడుతున్నా.
ఓం నమః శివాయ. ఏమిటమ్మా?
ఓం నమః శివాయ స్వామి.
ఏమిటమ్మా?
అదే మా కూతురు గురించి అడుగుదామని చేసిన స్వామి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తావా అమ్మా?
ఇష్టం స్వామి. 95 ఏప్రిల్ 30
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు అమ్మా?
పోల్కల్ నుంచి స్వామి. పోల్కల్ మాది.
ఆదివారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
ఆదివారం పుట్టినట్టు తెలుసు స్వామి.
ఎంతమంది పిల్లలు నీకు?
అదే మా పాప అదే
ఆ రోజు అమావాస్య కూడా, ఆదివారము అమావాస్య.
పెళ్ళి అయిపోయింది స్వామి. ఆదివారం అమావాస్య ఉంది స్వామి.
ఆదివారము అమావాస్య. ఇది మీనరాశి. ఈ అమ్మాయికి, మీరు అమ్మాయికి మ్యారేజ్ పెళ్ళయిందమ్మా? వివాహం అయిందా?
అయింది స్వామి.
ఎంతమంది పిల్లలు? అల్లుడు ఏం చేస్తారు?
ఆర్మీ చేస్తాడు స్వామి అల్లుడు. ఇద్దరు కూతుర్లు పుట్టినారు స్వామి.
వెరీ గుడ్ అమ్మ. ఈ అమ్మాయికి, మీ బిడ్డకి, ఈ అమ్మాయికి ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యండి. 9 ముఖాలు, నవముఖి అమ్మవారి స్వరూపం, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది ఈ ఒక్క రుద్రాక్ష. చాలా మామూలు రుద్రాక్ష. ఇది సూత్రాల్లో వేసుకుంటే మధ్యలో కాకుండా ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ వేసుకోమనండి. ఈ మాఘమాసం చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇవాళ కూడా చాలా గొప్ప రోజు, త్రయోదశి, అన్నీ మంచిగా జరుగుతాయి. శుభం.
గురుగారు, అలాగే కొంతమంది తమ దగ్గర లేని వారి గురించి వారికి సంబంధించిన వారి దగ్గరే చెడుగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఇటువంటి వారి గురించి మీరేం చెప్తారు?
ఇక ఇది రెగ్యులర్గా మన సమాజంలో చాలామంది ఉంటారు. వీళ్ళు గొప్పతనం చెప్పుకోవడం కోసం ఎదరు వాళ్ళని కించపరచడం, వాళ్ళని కించపరిచి వీళ్ళు ఆనందపడడం, వాళ్ళ అందరికంటే వీళ్ళే గొప్ప వాళ్ళని చెప్పడం. ఇప్పుడు వీళ్ళు గొప్ప వాళ్ళని చెప్పుకుంటే తప్పులేదు, కానీ ప్రతి ఎదరు వాళ్ళని అందరినీ కించపరచడం అయితే తప్పు. వీళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ అయితే ఉంటుంది ఏదో రూపాయన. ఇప్పుడు దుర్యోధనుడు వీళ్ళు వనవాసం వెళ్ళిపోయిన తర్వాత, పాండవులు వనవాసం వెళ్ళిపోయిన తర్వాత వనవాసం ఎక్కడెక్కడ చేశారో ప్రదేశాలు చూసొద్దాం, వీళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అని దుర్యోధనుడు వాళ్ళ సోదరులందరినీ తీసుకొని హిడింబి వనానికి బయలుదేరుతాడు. హిడింబి వనానికి వెళుతూ ఉంటే అక్కడ హిడింబి చూస్తుంది. చూసి బావగారులు వస్తున్నారు, మరి తన భర్తకి సోదరులే కదా, బావగారులు అందరూ వస్తున్నారు, వీళ్ళకి మర్యాద చేద్దాం అని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, బావగారు రండి, నేను ఫలానా ఫలానా, నేను హిడింబిని, ఘటోత్కచుడి తల్లిని, భీముడికి భార్యని, మీరు వచ్చారు రండి, మీకు ఆయనకి కావాల్సిన వాళ్ళు కదా, మీకు అంతా ఏ లోపం లేకుండా ఇక్కడ నేను చూసుకుంటాను అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేసి భోజనం దగ్గర కూర్చోబెడుతుంది. భోజనం కూర్చోబెట్టిన తర్వాత అన్ని పదార్థాలు పెట్టి నువ్వులు అక్కడ పెడుతుంది, నువ్వులు కూడా పెడుతుంది భోజనంలో అన్నీ పెట్టిన తర్వాత దుర్యోధనుడు తన గొప్పతనం ఓ చెప్తూ ఉంటాడు. ఫలానా తాలూకా అని చెప్పింది కదా హిడింబి భీముడు భార్యనని, భీముడు నా ముందు అది ఇది, నేనే గొప్పవాడిని, భీముడికి ఒక మల్ల యుద్ధం తప్ప ఏమీ రాదు, నాకు గదా యుద్ధం వచ్చు, మల్ల యుద్ధం వచ్చు, బాణాలు వేయడం వచ్చు, నేను చాలా శక్తివంతుడిని, అన్ని రకాలుగా యుద్ధం చేస్తాను, భీముడు నా ముందు ఎప్పుడు నిలబడేవాడు కాదు, ఎప్పుడు తప్పించుకొని ఏదో కథ చెప్పుకొని పారిపోయేవాడు అని చెప్పి హిడింబి దగ్గర గొప్పలు చెప్తూ ఉంటే భర్త గురించి అలా చెప్తే ఏ భార్య అయినా తట్టుకోలేదు కదా. సరే బావగారు ముందు భోజనం చేయండి అని నువ్వులు చూపిస్తుంటుంది, ఇవి కూడా చూడండి నేను. ఏంటి నువ్వులు పెట్టామేంటి దేనికి అంటే, ఏం లేదు బావగారు, భీముడు భోజనం చేసినప్పుడు ఆయన మామూలుగా ఆయిల్ వేసుకోడు, అందులో నెయ్యి ఆయిల్ వేసుకోడు, నువ్వులు మాత్రం నూనె వేసుకుంటాడు. ఆ నువ్వుల్ని మనం నూనెగా పెడితే ఆయన తీసుకోడు, ఆయనే పిండుకొని వేసుకుంటాడు, నూనె తీసుకొని వేసుకుంటాడు, అందుకని అవి పెట్టాను. ఆహా అలాగా అని చెప్పి ఇన్ని గొప్పలు చెప్పాడు కదా, మరి ఈయన కూడా అది చేయాలి కదా. ఈయన నువ్వులు తీసుకొని పిండుతూ ఉంటాడు, అవి రావు, ఎంత పిండినా ఎంత పిండినా అంత తేలిక నూనె వస్తుందా, రాదు కదా. అప్పుడు హిడింబి దుర్యోధనుడు చేయి పట్టుకొని ఇక గట్టిగా ఒత్తడం మొదలు పెడుతుంది. చెయ్యి నలిగిపోయి లోపల నువ్వులు నలిగి రక్తం కారి రక్తము నూనెతో కలిపి కారుతూ ఉంటుంది. ఈయన వల్ల కాకపోతే హిడింబి సింపుల్గా చేస్తుంది, సిగ్గుపడిపోతాడు. భీముడే కాదు, భీముడు భార్యకు కూడా ఇంత బలం ఉంది, ఈ గొప్పలు ఎచ్చులు తగ్గించి ఏమైంది, అవమానం అయింది. అందుకనే ఇలా గొప్పలు చెప్పుకోవడం ఎప్పుడో రోజు మనకి ఇబ్బంది ఖచ్చితంగా అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఎవరు ఎదరవాళ్ళ గురించి వాళ్ళు ఉన్నప్పుడైనా లేనప్పుడైనా మంచి మాట్లాడుకుంటే ఆ మంచి మీకు ఉంటుంది. చెడు ఆలోచనలు చెడు మాటలు ఎప్పుడు చెడునే కలుగజేస్తాయి. కాబట్టి మంచి మాట్లాడడానికి ట్రై చేయండి.
మంచి స్టోరీ గురుగారు. కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా అమ్మాయి గురించి అడుగుదామని మేడం.
గురుగారితో మాట్లాడండి.
ఓం నమః శివాయ. ఎలా ఉన్నారండి
బాగున్నాం సార్.
చెప్పండి? డేట్ ఆఫ్ బర్త్
అది మా అమ్మాయి చెప్పు, డేట్ చెప్పు. 2009 ఆగస్టు తెల్లవారితే 26 అండి.
ఇప్పుడు అమ్మాయి ఇంటర్మీడియట్ అండి.
ఇంటర్మీడియట్ అండి.
ఎంతమంది పిల్లలు మీకు?
అది కొంచెం చదివింది గుర్తుంటలేదు అంటున్నారండి. అంటుంది.
అమ్మాయి ఆదివారం నాడు రాత్రి, తెల్లవారితే సోమవారం తెలుసు కదా,
అవునండి.
సోమవారం నాడు ఉదయం,
26 అంటే తెల్లవారితే 26 అండి.
అందుకనే 25వ తారీఖు రాత్రి,
అవునండి.
సోమవారం నాడు తెల్లవారుజామున, ఆదివారం నాడు రాత్రి. ఎంతమంది పిల్లలు మీకు?
ఏందండి?
ఎంతమంది పిల్లలండి?
ఒక్క అమ్మాయేనండి.
మీరేం చేస్తున్నారు? ఈ అమ్మాయి అలాగే పున్నమి రోజు పుట్టినట్టు తెలుసా? పౌర్ణమి ఆ రోజు.
అవును, అంత ఐడియా లేదు గురుగారు.
ఇది కుంభరాశి. ఈ అమ్మాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి రుద్రాక్ష.
తులా.
12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్య స్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. ఇది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, చదువుల కోసం ఇది ఒక మంచి రుద్రాక్ష. మీకు ఏది వీలైతే అది వేయండి. 24/7 ఎప్పుడూ వేసుకోవచ్చు. మనం చేస్తున్న పనికి దైవికమైన సహకారం తోడైతే చాలా బాగుంటుంది. అందులో ఈ మాఘమాసం, మహాశివరాత్రి కూడా ఈ మాసమే ఉంటుంది. ప్రతిరోజు ప్రతి నిమిషము విలువైందే. ఈ మాసంలో రుద్రాక్ష ధారణ చేయడం ఒక అంటే పూర్వజన్మ సుకృతం, ఇది ఒక అవకాశం. ఆల్ the best అండి.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
నమస్తే అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
రాజమండ్రి నుంచి అండి.
గురుగారితో మాట్లాడండి అమ్మా.
అలాగే.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమస్తే గురుగారు, నమస్తే అండి. మీ పాదాలకు శతకోటి వందనాలండి.
అమ్మ చెప్పండి, ఎవరి కోసం అమ్మా?
మా అబ్బాయి గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అమ్మా.
10/14/2001 అండి.
10/14.
14వ తారీఖు అండి, 10వ నెల 2001 అండి.
14వ తారీఖు, 14వ తారీఖు అక్టోబర్ 2001
ఒకటండి. 12:33 నిమిషాలు పుట్టాడండి.
ఆదివారం నాడు.
ఆదివారం నాడండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
పాప బాబునండి. ఫస్ట్ బాబు అండి, తర్వాత పాప అండి.
అలాగే ఇది ద్వాదశి కృష్ణపక్షము, బహుళ ద్వాదశి, కన్యారాశి. ఈ అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తున్నాడమ్మా?
నర్సింగ్ చదివాడండి, నర్సింగ్ చేస్తున్నాడండి హాస్పిటల్లో.
ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి అమ్మా. ఒక 11 ముఖాలు కానీ 10 ముఖాలు కానీ, ఏకాదశముఖి ఏకాదశ రుద్రస్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. అది కుదరకపోతే దశముఖి విష్ణు స్వరూపము. దీంతో పాటు ఏవైనా కలిపి వేయచ్చు. ఇది ఒక్కటి వేసినా బాగుంటుంది. వచ్చిన తర్వాత మార్పు ఏమిటో మీరు చూస్తారు. శుభం, ఆల్ the best.
మరో కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో. హలో, నమస్తే అండి, మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, ఉషారాణి అండి.
గురుగారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
నమస్కారం అండి గురుగారు. నా పేరు ఉషారాణి అండి. మా భర్త గురించి అడగాలనండి.
అమ్మా ఆయన డేట్ ఆఫ్ బర్త్. అమ్మ ఉషారాణి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
ఏలూరు నుంచి అండి.
ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా. అమ్మ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
1973
1973
మే నెల
మే నెల.
17వ తారీఖు రేత్ర 12:30కి.
అప్పుడు 18 అవుతుంది కదమ్మా.
18.
అంటే గురువారం నాడు రాత్రి, తెల్లవారితే శుక్రవారము. తెలుసా అమ్మా?
తెలుసండి.
చెప్పండి. తెలుసండి.
శుక్రవారం తెల్లవారుజామున. అలాగే అది కూడా పౌర్ణమి, పాడ్యమి వస్తుంది, పౌర్ణమి పూర్తి అయిపోయింది.
ఆయనకు ఆరోగ్యం బాగోట్లేదండి. హలో.
వృశ్చిక రాశి, జ్యేష్ఠ నక్షత్రం. ఈయనకో 3 రుద్రాక్షలు చెప్తాను, వీలైతే వేయండి అమ్మా. ఒక 7 ముఖాలు, 10 ముఖాలు, ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే ఈ మూడిట్లో ఏదైనా ఒకటి, అలానే ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేయగలిగితే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
గురువుగారు, ఇప్పుడు వచ్చే గురువారం మీరు ఎక్కడ అందుబాటులో ఉంటున్నారండి?
సాధారణంగా నేను ఎక్కడికి జనరల్గా వెళ్ళడానికి అవకాశం ఉండదు ఈ ఆధ్యాత్మిక సంస్థలో, కానీ ప్రతి గురువారం ఏదో ఒక బ్రాంచ్కి, సంస్థ కార్యాలయంలో ఏదో ఒక బ్రాంచ్కి వెళ్ళడం సాంప్రదాయంగా కొంతకాలంగా కొనసాగుతుంది. అయితే గురువారం నాడు, ఈ గురువారం నాడు మాత్రం పాత వాటికి కాకుండా కొత్తగా ప్రారంభించబోయే ఖమ్మంలో ఈ బ్రాంచ్ ఒకటి ప్రారంభించబడుతోంది రేపు గురువారం. సో ఈ ప్రారంభోత్సవానికి నేను వెళ్తున్నాను. నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళని కూడా అక్కడ నేను కలిసే అవకాశం ఉంది. ఆ రోజు నన్ను కలవాలనుకున్న వాళ్ళు 2-3 పేర్లు నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరు నమోదు చేయించండి. మొట్టమొదటిసారి నేను ఖమ్మం వెళ్తున్నాను, ఒత్తిడి నా మీద ఉంటుంది, అర్థం చేసుకొని సహకరించండి. ఆ రోజు అంటే ఇప్పటివరకు నేను ఏ బ్రాంచ్ ఓపెనింగ్లకి అది వెళ్ళలేదు, ఈ మధ్య మొదలుపెట్టాను, ఖమ్మానికి వెళుతున్నాను. సో అక్కడ మనం కలుద్దాము. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, అంతగా అవసరం అయితే మళ్ళీ నేను కలిసి వచ్చినప్పుడు కలవచ్చు. మీరు 2-3 పేర్లు అయితే ఇవ్వకండి. హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్స్ తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. నేను శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. ఒక గురువారం నాడు ఏదో బ్రాంచ్కి వెళ్తూ ఉంటాను. సో అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. దక్షిణ భారతదేశంలో ఉండి నాతో మాట్లాడాలని మీరు అనుకుంటే ఈ సంస్థ ఎక్కడుంటే మీరు అక్కడికి దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్తే, అంటే మీరు బెంగళూరులో ఉంటే అక్కడికి వెళితే, లేదు నిజామాబాద్, కాకినాడ, భీమవరం, ఇలా మీరు ఎక్కడికన్నా వెళితే, విశాఖపట్నం ఎక్కడికన్నా వెళితే వాళ్ళు ఒక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెట్టి అటు మీరు ఇటు నేను ఎదురు బెదురుగా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం నాడు ఖమ్మంలో నన్ను కలుద్దామనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, 2-3 ఇవ్వకండి, అర్థం చేసుకొని సహకరించండి. ఇంకా మా అమ్మాయి శ్రావణి విశాఖపట్నం అండ్ బెంగళూరు చూస్తుంది. సో మీరు కాల్ చేస్తే వివరాలు వాళ్ళు తెలియజేస్తారు.
ఓకే గురువుగారు, కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి. మా తూర్పుగోదావరి జిల్లా ముమ్మడివరం అండి.
ఓం నమ శివాయ అండి. ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నామండి. సార్, తూర్పుగోదావరి జిల్లా ముమ్మడివరం నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మా అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను సార్, నాకు ఏం బాగుంటుందో ఏంటో సార్.
ఏమండి?
హలో,
సార్ మా అబ్బాయి గురించి మాట్లాడుతున్నామండి.
అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా అండి?
చెప్తాను. 12-11-2000.
12
11-2000.
11
2000 సంవత్సరం.
2000.
11 2000.
ఆదివారం పుట్టినట్టు తెలుసు కదండి.
ఆదివారం అండి.
అన్నీ ఆదివారం వచ్చాయి, ఏమిటో. ఇది కూడా పౌర్ణమే, ఫుల్ మూన్ డే.
ఆదివారం.
పౌర్ణమి రోజని తెలుసా అండి?
పౌర్ణమి అండి. పౌర్ణమి కాదు సార్.
ఇది వృషభ రాశి. ఈ అబ్బాయికి ఒక రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యండి. త్రయోదశముఖి రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. సో ఇది కుదరకపోతే 9 ముఖాల అమ్మవారి స్వరూపం కూడా మీరు వేయచ్చు. All the best.
అండి. అలాగే ఈ మాఘమాసంలో రుద్రాక్ష ధారణ అనేది పూర్వజన్మ సుకృతం అని చెప్పారు మీరు. మరి ఈ మాఘమాసంలో ఏమైనా ఆఫర్లు ఉన్నాయా గురుగారు? మాస శివరాత్రి.
అంటే ఆఫర్లు అది ఇవ్వడానికి ఈ సంస్థ అలా జనరల్గా ఉండదు. కానీ ఇంతకుముందు మేము కార్తీక మాసంలో ఉచితంగా స్ఫటిక శివలింగాలు ఇవ్వడం ఇవన్నీ చేశాం. దేశవ్యాప్తంగా చాలా కష్టపడి సేకరించి స్వచ్ఛమైన స్ఫటిక లింగాలు ఉచితంగా ఇవ్వడం. ఇప్పుడు ఈ మహాశివరాత్రి లోపు అంటే మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడండి, వాటిని మెయింటైన్ చేయండి, పాటించండి, పిల్లలకి నేర్పండి. అక్కడికిక్కడికి వెళ్ళే కంటే ఈ మాఘమాసంలో అవకాశం ఉంటే మీరు పిల్లల్ని ఎక్కడికన్నా శివక్షేత్రాలకి తీసుకువెళ్ళే ప్రయత్నం చేయండి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏదో జ్యోతిర్లింగం కానీ, అలాగే పంచారామాల్లో ఏదో ఒక పంచారామం కానీ, పంచభూతలింగాల్లో ఏదో పంచభూతలింగాన్ని కానీ దర్శించుకొని మీరు వచ్చినట్టయితే ఈ సంస్థకి భారతదేశంలో ఎక్కడున్నా మాకు ప్రూఫ్లే చూపించక్కర్లేదు, కానీ మీరు నిజాయితీగా వెళ్ళి మేము దర్శించుకొని వచ్చామంటే ఉచితంగా మీరు ఏమి అక్కడ కొన్నా కొనకపోయినా అత్యంత ఖరీదైన 54 చిన్న రుద్రాక్షలు, అవి జనరల్గా దొరకవు, చాలా ఖరీదైనవి, బంగారంలో చేసుకోవడానికి వీలుగా స్మూత్గా ఉంటాయి. మామూలుగా రుద్రాక్షలు అంటే ఉపరితలం గరుగ్గా షార్ప్గా ఉంటుంది, మెడలో అవి వేసుకుంటే అవి బాగోదు. అందుకని అత్యంత ఖరీదైనవి, జనరల్గా ఎక్కడ దొరకవు, స్మూత్గా ఉంటాయి, బంగారంలో చేసుకోవడానికి వీలుగా. అవి 54 అందరికీ ఉచితంగా ఇస్తాము, ఒక ఫ్యామిలీలో ఒకళ్ళకి. అవి మీరు ఏం కొన్నా కొనకపోయినా మా ఉద్దేశం ఏమిటంటే కొంచెం మీ పిల్లలకి సాంప్రదాయాన్ని అలవర్చండి. క్రిస్టియానిటీలో ఆదివారం ఆదివారం చర్చికి తీసుకెళ్తారు, అది బైబిల్ చదివిస్తారు. మీ ఇస్లాంలోనేమో శుక్రవారం శుక్రవారం ఒక ఇక్కడ తీసుకెళ్తారు, మసీద్ తీసుకెళ్తారు, ఖురాన్ చదువుతారు. సో మనకి బైబిల్ చదవమని చెప్పేవాళ్ళు లేరు, చెప్పిన భగవద్గీత చదవమని చెప్పేవాళ్ళు లేరు. చెప్పినా చదివే పిల్లలు ఇవాళ కనిపించట్లేదు. గుళ్ళకి రమ్మంటే వచ్చేవాళ్ళు కూడా సంఖ్య తక్కువ ఉంది. కాబట్టి పిల్లలకి సాంప్రదాయాన్ని అలవాటు చేయండి. మన ధర్మం పట్ల ఆసక్తి కనబరచండి. తల్లిదండ్రుల పట్ల అవగాహన, బాండింగ్ పెరుగుతుంది, ఒక రిలేషన్స్ బాగుంటాయి. అందుకోసమే మీరు వెళ్ళండి, మా తరపున మేము ఏదో చేస్తాం అని చెప్పడం. చక్కగా ఇది ఓ మంచి ఆఫర్, ఖరీదైన రుద్రాక్షలు మీకు అందుతాయి ఉచితంగా. అలా ఒకసారి సరదాగా ఏదో శివక్షేత్రానికి వెళ్ళిరండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురువుగారు. హలో,
హలో సార్, మేడం నమస్కారం.
నమస్తే అండి. మీ
గురువు గారితో మాట్లాడు.
ఓం నమ శివాయ అండి.
మాట్లాడండి.
ఓం నమ శివాయ గురుగారు, మీ అపాయింట్మెంట్ కోసం అయితే చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. అటు భక్తి ఛానల్లోనూ ఇప్పుడు ఫస్ట్ టైం మాకు లక్కీగా కలిసిందండి, సంతోషం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్ మీరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో, మేము రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి.
యా, మీరు అంటే నేను ఇది అపాయింట్మెంట్స్ అయ్యి నేను ఎవరికి ఇవ్వనండి. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. అంత పెద్దవాడిని నేను అనుకోవట్లేదు. మీరు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నారు కాబట్టి వేములవాడికి వెళ్తే అక్కడ మా వాళ్ళు ఉంటారు, నాతో మాట్లాడిస్తారు డైరెక్ట్గా. ఇప్పుడు కూడా మనం మాట్లాడుకుంటున్నాం. వేములవాడికి వెళ్ళినా మీరు అక్కడి నుంచి కూడా మాట్లాడిస్తారు. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి
మా అమ్మాయి కోసం అండి. మా అమ్మాయి ఈ మధ్య చదువు సాగుతలేదు. మా అమ్మాయి కొంచెం అన్ని భయపడుతుంది, ఆటంకాలు, అన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి సార్. కొంచెం మా అమ్మాయికి ఎట్లుందో చెప్పండి sir please.
ఒక్కసారి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. Date of birth ఇవ్వండి ఒకసారి.
11 తారీఖు 1వ నెల 2010.
11 11 11.
11వ తారీఖు 1వ నెల 2010 అండి.
ఇప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చింది అమ్మాయి, ఫస్ట్ ఇయర్.
2010 తర్వాత Sir రాత్రి 9:55 అండి.
ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్కి అండి. Intermediate first year, intermediate first year.
Intermediate first year sir. అది శ్రీ చైతన్యం లేచాను, ఆరోగ్యం హెల్త్ ఇష్యూస్. మా అమ్మాయిని ఎంబీబీఎస్ చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఆ చదువు సాగుతున్న భయం అవుతుంది కదా మా అమ్మాయికి ఇక్కడ కొంచెం ఎలా ఉంటుందో కొంచెం చెప్పండి సార్ ప్లీజ్ దయచేసి.
శుభం, సంతోషం. ఏమీ భయపడక్కర్లేదు, ఏమీ భయపడక్కర్లేదు. అనవసరమైన ఆందోళన ఏమీ వద్దు. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. ఒక ద్వాదశముఖి రుద్రాక్ష కానీ నవముఖి రుద్రాక్ష కానీ అమ్మాయికి ఇవ్వండి. ఈ ద్వాదశముఖి రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్యస్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే నవముఖి నవశక్తి స్వరూపము, అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. శరీరానికి తాకే విధంగా ఈ రెండిట్లో మీకు ఏది కుదిరితే అది వెయ్యండి. అది సరైన రుద్రాక్ష సరైన పద్ధతిలో వేస్తే 24/7 ఎప్పుడూ వేసుకోవచ్చు. సో ఇది వచ్చిన తర్వాత మార్పు ఏమిటో మీరు చూస్తారు. అనవసరమైన భయాలు, ఆందోళన అవసరం లేదండి. All the best.
మరో కాలర్తో మాట్లాడదాం గురువుగారు. Hello hello hello. Okay, call cut అయినట్టుంది గురువుగారు. అలాగే కొంతమంది మాకు అవకాశం లేనందునే ఇలా ఉన్నాము, అదే అవకాశం ఉంటే ఎన్నో చేసేసేవాళ్ళము అని చెప్తూ ఉంటారు. ఇటువంటి వారి గురించి మీరేం చెప్తారు?
అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటాను, సమర్థులు ఎవరు కారణాలు చెప్పరు, అసమర్థులు మాత్రమే కారణాలు చెప్తారు. సమర్థులు అవకాశాలు చూస్తారు, అసమర్థులు కారణాలు చెప్పే ఇఫు బట్టు అని చెప్పే ప్రయత్నం చేస్తారు. సో మనం చెయ్యాలి అనుకుంటే, ఇది చెయ్యాలి అనుకుంటే ఎలాగన్నా చేయొచ్చు. శరీరంతోనే కాదు, మైండ్తో కూడా అనేక పనులు చేయొచ్చు. ఫిజికల్గా అక్కడ ఉండి కాదు, మెంటల్గా కూడా చాలా పనులు చేయొచ్చు. ఒక రైతు కొడుక్కి ఒక ఉత్తరం రాశాడు. నాకున్న ఒకే ఒక్క కొడుకువి, తప్పు చేసి జైలుకి వెళ్ళావు, వృద్ధాప్యంలో నేను వ్యవసాయం చేయలేకపోతున్నాను, ఇప్పుడు అదనుకు వచ్చింది, సాగు చేయాలి, పొలాన్ని దున్నాలి, అందొచ్చిన కొడుకు జైల్లో ఉంటే పొలాన్ని ఈ వయసులో నేను ఎలా దున్నుతాను నాయన అని చెప్పి కొడుక్కి ఉత్తరం రాశాడు. జైల్లో అందజేస్తారు కదా. కొడుకు తిరిగి ఉత్తరం రాశాడు తండ్రికి, నాన్న నువ్వు తొందరపడి అలాంటి పనులేమీ పెట్టుకోకు, పొలం దున్నుడు గిన్నుడు అలాంటివి చేయకు, నేను దొంగతనం చేసిన సొమ్మంతా మన పొలంలోనే దాచాను, మనకున్న ఎకరంలోనే, నువ్వు ఎక్కడ బయట పెట్టకు, నువ్వు ఇప్పుడే దున్నడం గిన్నడం అలాంటివి ఏం చేయకు, చేస్తే ఇప్పుడు అల్లరి అల్లరి అవుతాము, నేను దాచిందంత దొంగతనం చేసిన సొమ్మంతా అందులోనే దాచాను, నువ్వు ఇప్పుడు పై ఏం పెట్టకు. ఇప్పుడు జైల్లోంచి ఉత్తరాలు రాసినప్పుడు డైరెక్ట్గా ఇవ్వరు, అక్కడ జైలు అధికారులు చదివి ఇస్తారు. సో ఏం రాశారో తెలియదు కదా, అందుకనే అది చదువుతారు. ఓహో వీడు మొత్తం దొంగతనం చేసిన సొమ్మంతా పొలంలో దాచాడనమాట అని తెలిసి మొత్తం బెటాలియన్స్ అందరూ వెళ్ళి గాలిస్తున్నారు. అక్కడ వెళ్ళి మొత్తం తవ్వేశారు పొలం అంతా. తవ్వితే ఎక్కడ ఏమీ దొరకలేదు. అప్పుడు మళ్ళీ తండ్రికి కొడుకు ఉత్తరం రాస్తాడు, నాన్న పొలం అంతా దున్నేయడం అయిపోయింది, ఇప్పుడు నువ్వు విత్తనాలు వేసుకో, నువ్వు దున్నాల్సిన పనిలేదు. సో మనం కారణాలు చెప్పడం కాదు, అవకాశాలు ఎటు చూస్తే అటు ఉంటాయి. శరీరంతోనే పని చేయక్కర్లా, మైండ్తో కూడా పని చేయొచ్చు. కాబట్టి కారణాలు చెప్పడం కాదు, పని చేయడానికి ప్రయత్నం చేయండి, అవకాశాలు అన్వేషించండి. ఇలా కారణాలు చెప్పుకుంటూ పోతే ఏమన్నా ఉంటాయి. రైట్.
చక్కని మోటివేషన్ స్టోరీస్ చెప్పారు. అలాగే రుద్రాక్షల విశిష్టతను గురించి చక్కని వివరణ ఇచ్చారు గురుగారు. ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.
ఇదండి వాళ్ళ రుద్రాక్ష జగత్రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.